M news కి స్వాగతం. అనేకమైన ఒత్తిళ్లు, అశాంతి, అలజడులతో జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకుంటున్న మానవుడు తన మనస్సును ఆధ్యాత్మికత వైపు మరల్చుకోగలిగితే ఆ సమస్యలన్నింటి నుంచి విముక్తి పొంది తన జీవితాన్ని సుఖమయం చేసుకోగలనని పిఠాపురం శ్రీ విశ్వవిజ్ఞాన విద్యాత్మిక పీఠం నవమ అధిపతి సద్గురువులు డాక్టర్ ఉమర్ అలీషా ఉద్బోధించారు. పిఠాపురం మహారాజా రైల్వే వారధి సమీపంలో ఉన్న పీఠం నూతనాశ్రమంలో మూడు రోజుల పాటు జరిగే పీఠం తొంభై ఆరవ వార్షిక మహాసభలు శుక్రవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ముందుగా పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా జ్యోతి ప్రజ్వలన చేసి తమ మాతృమూర్తి జాహెరా బేగం చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి మహాసభలను ప్రారంభించారు. అనంతరం భక్తులను ఉద్దేశించి పలువురు ప్రముఖులు ప్రసంగించారు. అనంతరం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ఆధ్యాత్మిక ప్రసంగం చేశారు. కాగా తొలి రోజు సభకు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ టీడీపీ నాయకులతో కలిసి హాజరయ్యారు. పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ఆశీస్సులు తీసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే వర్మను పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మీడియాతో మాట్లాడారు.
స్వామి ఆశీస్సులు పొందడానికి ప్రయత్నిస్తారు. వారిని స్వామి సాల్వతో సత్కరించి మెమోటోను బహుకరించవలసిందిగా విజ్ఞప్తి. వారు ఈశ్వరుని చేతుల మీదుగా సన్మానం పొందుతున్నారు శ్రీ ఎస్వీఎస్ఎన్ బాబు గారు. సాయి గారు మెమోటో సాల్వ ప్రసాదం దివ్యమైనటువంటి ఆశీస్సులు. స్వామి గారు స్వామి వారిని సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు.
పిఠాపురంలో వెలిసిన ఆధ్యా ఆధ్యాత్మిక పీఠం ఉమర్ అలీషా గారి ఆధ్యాత్మిక పీఠం. చాలా పీఠాలు ఉన్నా కానీ స్వలాభం కోసం పనిచేస్తూ ఉంటారు. ప్రజల సంక్షేమం కోసం, ప్రపంచ శాంతి కోసం. మరి ఎక్కడి నుంచో భారతదేశం నలుమూలల నుంచి భక్తులు వచ్చి మన పిఠాపురాన్ని మన గురువుగారి ఆశీర్వాదాలు తీసుకోవడం మనకు చాలా గర్వకారణం. మరి ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. మరి ఉమర్ అలీషా గారి యొక్క గురువుగారి యొక్క ఆశీస్సులు మా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మాకు అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని, అదేవిధంగా ఈ పీఠానికి మేము సేవ చేయాలని చంద్రబాబు నాయుడు గారు మేము అనుకున్నాం. గురువుగారు కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఆ పరిస్థితుల్లో ప్రభుత్వం సమయం లేక ఓడిపోవడం జరిగింది. అమరావతిలో ఎట్టి పరిస్థితుల్లోని మన పిఠాపురం గురువుగారైన ఉమర్ అలీషా గారి యొక్క ఆధ్యాత్మిక పీఠం అక్కడ ఉండే విధంగా మరి అక్కడ భూమి ఇస్తామని కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది కాబట్టి అక్కడ మళ్ళీ మన పీఠం వెలిసే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి గురువుగారి యొక్క ఆశీస్సులు రేపు మా విజయపదంలో వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, భక్తుల ఆశీస్సులు ఉండాలని చెప్పి గురువుగారిని కోరారు.
ఈ పీఠం యొక్క తత్వము మన యొక్క దైనందిన జీవన విధానంలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి కష్టాల నుండి, బాధల నుండి, సమస్యల నుండి, నష్టాల నుండి, అశాంతి, అసహనము, అలజడి, ఒత్తిడి ఇత్యాది విషయాలు ఏ విధంగా మనం సంస్కరించుకుని పరిష్కరించుకోవచ్చు అనేటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి తాత్విక జీవన మార్గము. అంచేత తాత్విక జీవన తత్వము మరియు మన యొక్క జీవన విధానంలో మనం జీవన సంస్కారంతో ఏ విధంగా మనుగడ సాగించాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తుంది. అదేవిధంగా మనం భౌతిక జీవన విధానంలో మనం సేవాభావంతో మన యొక్క జీవన సంస్కృతిని అలవర్చుకున్నట్లయితే మనం సుఖంగా ఉంటూ, మన తోటివారు సుఖంగా ఉంటూ, మన ఇరుగు పొరుగు వారు మనం అభివృద్ధి సాధిస్తూ సుఖ సంతోషాలు మన మనతో పాటు మనందరినీ, మన వారందరినీ కోరుకునేటువంటి మనస్తత్వాన్ని కలిగిస్తూ, పరమత సహనాన్ని కలిగిస్తూ, మత సామరస్యాన్ని పెంపొందింపజేస్తూ స సమాజంలో మనంతా మానవ జన్మ భగవత్ కృప ద్వారా ప్రసాదింపబడినటువంటి ఆ భగవంతుడు ఏకత్వ స్వరూపాన్ని మనం ఆయా ధర్మాలు అనుసరించి మనం ప్రయాణం చేస్తున్నాం. ఆ ప్రయాణం అంతా కూడా ఒక ఒకే గమ్యానికి చేరేటువంటి తాత్విక జీవన తత్వాన్ని మనం అందరూ అలవర్చుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ యొక్క మూడు రోజుల సదస్సులో తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ అనుభవపూర్వకమైనటువంటి ప్రముఖులు ఎంతోమంది వారి వారి యొక్క అనుభవాల్లో ఈ పీఠం యొక్క తత్వాన్ని గ్రహించి తరించినటువంటి అనేక రకాలైనటువంటి ఫలాలు, ఫలితాలు ఏ విధంగా ఈ పీఠం ద్వారా పొందగలిగామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియచేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ప్రకృతిని చూస్తున్నాం. మరి ఎంతో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు రాబోతున్నాయి ప్రకృతి వైపరీత్యాల రూపంలో. అటువంటి ప్రకృతి వైపరీత్యాలను నివారించడానికి ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు చొప్పున ప్రతి సంవత్సరం నాటగలిగినట్లయితే మన ప్రకృతిని మనం పరిరక్షించుకుంటూ ఆధ్యాత్మిక భావనతో మనందరం మనుగడ సాగించగలిగినట్లయితే భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ మానవ జీవన విధానానికి ఒక సార్థకత ఏర్పడుతుంది. అటువంటి మానవ జీవన తత్వాన్ని ఆధ్యాత్మిక తత్వంతో అన్వయింపచేస్తూ ప్రసాదించి తరింపచేయటానికి ఈ ఆధ్యాత్మిక సదస్సులు మూడు రోజులు నిర్వహింపజేసుకుంటున్నాం. తద్వారా ఈ ఈ ఆధ్యాత్మిక సదస్సుల ద్వారా మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనేటువంటి ఒక అనుభవపూర్వకమైనటువంటి తాత్విక జ్ఞాన సంపద మనందరం పొందుతూ సమాజంలో మనందరం సుఖశాంతులు కోరుకుంటూ ఆ భగవంతు ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జన సుఖినో భవంతు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.